లోకంలో ఎవరున్నా లేకున్నా యేసు దేవుడే నాకున్న తోడు నీడ. త్రియేక దేవుడే నన్ను కన్నవాడు. కాయమున్నంత వరకు గేయమవుతాను, ప్రాణమున్నంత వరకు పాటనవుతాను. సారెపతను ఊరిలో కారడవుల దారిలో కాననమున కేగెను కడసారి పుడక లేరను. ఆవనమున కలిసెను కావలిగను నిలిచెను. తెప్పరిల్ల ప్రాణం చిన అప్పమొకటి దానం చేయమని చెప్పెను కడు చేయూతనిచ్చెను. దీనురాలి నెంతగా దీవించెను వింతగా. ఆలించే తనయుడే చాలించగ తనువును కన్నీళ్లతో వేడెను కరుణించమని కోరెను. మహిని మరల లేపెను ప్రభు మహిమలనే చూపెను. ఆమెన్.